Annadata Sukhibhava పథకంలో ఎవరు అర్హులు? రైతులు 7000 రూపాయల సాయం ఎలా పొందాలి? PM Kisan 20వ విడత డబ్బులు జూలై 18న వస్తాయా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్ద శుభవార్తను తీసుకొచ్చారు. Annadata Sukhibhava మరియు PM Kisan పథకాల తొలి విడత సాయం రూపంలో 7000 రూపాయలను జూలై 18వ తేదీన రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000 మరియు కేంద్రం తరపున 2000 రూపాయల చొప్పున సాయం లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వం PM Kisan 20వ విడతన బీహార్ పర్యటన సందర్భంగా ప్రధాని మోదీ విడుదల చేయనున్నారు. అదే రోజున CM Chandrababu రాష్ట్ర తరపున కూడా నిధులు విడుదల చేయనున్నారు. ఈ నిధుల కోసం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్లు కేటాయించగా, కేంద్రం నుంచి 3,100 కోట్లు రావాల్సి ఉంది. ఈ పథకం కోసం అర్హులు తుది జాబితా కూడా సిద్ధమైంది. దాదాపు 45.71 లక్షల మంది రైతులు అర్హులుగా గుర్తించబడ్డారు. ఈ జాబితాలో పేరు ఉన్న రైతులే సాయం పొందగలుగుతారు. పేరు లేని వారు వెంటనే రైతు సేవ కేంద్రాల ద్వారా పత్రాలు అందించి గ్రీవెన్స్ నమోదు చేయాలి. ముందుగా 10వ తేదీ వరకు సమయం ఇవ్వగా, రైతుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో గడువు 13వ తేదీ వరకు పొడిగించారు. రైతులు తమ ఆధార్ నెంబర్, పాస్బుక్, బ్యాంక్ ఖాతా వివరాలతో వెబ్సైట్ ద్వారా లేదా నేరుగా రైతు సేవా కేంద్రాల ద్వారా పేరు చెక్ చేసుకోవచ్చు. ఈ పథకాన్ని భూమి ఉన్న రైతులతో పాటు భూమి లేని కౌలు రైతులు, పోడు భూములు సాగు చేసేవారు, అసైన్డ్ భూములు, డీ పట్టాలు, ఇనాం భూములు కలిగిన వారు కూడా వినియోగించుకోవచ్చు. ప్రభుత్వం అందిస్తున్న 20,000 వార్షిక పెట్టుబడి సాయం ద్వారా రైతులు ఎంతో లాభపడతారు. అందువల్ల ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని కోల్పోకూడదు. అర్హతను నిర్ధారించుకోవడం, అవసరమైతే గ్రీవెన్స్ పెట్టుకోవడం తప్పనిసరిగా చేయాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన DAR focus channel ని సబ్స్క్రైబ్ చేయండి.